స్టేజ్ 4 మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea spine pain ortho and sleep centre, Uppal, Hyderabad.
మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగినప్పుడు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ప్రజలకు కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. ఈ హామీలన్నీ కూడా పూర్తిగా చేయాలి, ప్రజాపాలన తీసుకురావాలి, ప్రజలకు మేలు తీసుకురావాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది. మీ అందరికీ తెలుసు, ఆర్థికంగా రాష్ట్రం ఇబ్బందిలో ఉన్నప్పటికీ కూడా ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా ఒక్కొక్కటి నెరవేర్చాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వము పనిచేస్తున్నారు. మొదటి నెలలోనే ప్రజలకు హామీ ఇచ్చినట్టు వారికి 200 యూనిట్లు ఫ్రీ, మహిళలకు bus travel free, Rajiv Aarogyasri scheme ఇంతకుముందు ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతుండే, వీళ్ళందరికీ కూడా సరిగా వైద్యం ఇప్పించాలి, వీరికి 10 లక్షలు చేయాలని చెప్పి రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ కూడా అమలు చేయడం జరిగింది. గ్యాస్ 500 రూపాయలు. తర్వాత అందరు కూడా ఏదైతే ఎదురు చూస్తున్నారో రుణమాఫీ చేయాలి, ఏ రాష్ట్రం కూడా చేయని 23,000 కోట్ల రూపాయలు రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది. రైతులకు రైతు భరోసా ఏదైతే స్కీమ్లో ఉన్నారో 6,000 రూపాయలు ఎకరానికి ఇవ్వాలని చెప్పి మొన్న కూడా ప్రజలందరికీ కూడా రైతు భరోసా ఇవ్వడం జరిగింది. తర్వాత సన్న బియ్యం గురించి మీరు అందరూ ఎవరు కూడా ఊహించలేదు. ఇంతకుముందు దొడ్డు బియ్యం వస్తుండే, ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ప్రజలందరూ కూడా ఆ రోజులలో దొడ్డు బియ్యం అమ్ముకునేది, చాలా మటుకు ఈ రైస్ బయటికి పోయేది. కానీ ప్రజలకు ఒక మంచిగా సృష్టిగా భోజనం చేయాలి, వీళ్ళందరూ కూడా బాగుండాలని చెప్పి ఈ ఫైన్ రైస్ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసిందో నాకు నిజంగా ఆశ్చర్యపడుతున్నాను. మా కాన్స్టిట్యున్సీలో మొన్న కూడా పోయినప్పుడు చాలామంది వచ్చి నాకు చెప్పినారు, సార్ సన్న బియ్యం చాలా మంచి కార్యక్రమం తీసుకున్నారు. ప్రజలందరూ కూడా చాలా సంతోషపడుతున్నారు. ఈ కార్యక్రమం ఎట్లానన్నా కొనసాగాలని చెప్పి చాలామంది అడగడం జరిగింది. కలెక్టర్ గారు, మీరు కూడా కొద్దిగా దీనిపైన దృష్టి పెట్టండి, ఇన్స్పెక్షన్ చేయండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈ కార్యక్రమం ప్రజలకు ఉపయోగపడేలాగా తీసుకున్నారో ఇది సరిగా ఇంప్లిమెంట్ కావాలి. నేను ఒక వారం 10 రోజుల నుంచి సిద్దిపేట, మెదక్ జిల్లాలో, మొన్న సంగారెడ్డి కూడా పోయాను, నర్సాపూర్ పోయాను. ఎక్కడ కూడా నాకు ఇలాంటి కంప్లైంట్ అయితే ఎక్కడ రాలేదు. కేవలం సిద్దిపేటలోనే వచ్చింది. మనం కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు మేలు చేయాలని చెప్పి ఈ సన్న బియ్యం కూడా సరిగా ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వము మొన్న ఎలక్షన్లలో చెప్పినారు, సన్న వడ్లు వేస్తే రైతులకు 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి కూడా వారు మాట ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగానే రైతులు చాలామంది కూడా ఎవరైతే సన్న వడ్లు వేసినారో వాళ్ళందరికీ కూడా 500 రూపాయలు ఈ బోనస్ ఇవ్వడంతో రైతులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఒకవైపు రైతులు సంతోషంగా ఉన్నారు, ఇంకోవైపు ప్రజలకు చాలామంది, నేను ఒక ఎమ్మెల్యేగా అయినాక తర్వాత మంత్రిగా అయినాక చాలామంది విద్య గురించి మాకు గురుకుల్ స్కూల్లో అడ్మిషన్ కావాలి అని చెప్పి చాలా డిమాండ్ ఉంది. రాష్ట్ర ప్రభుత్వము విద్యా రంగంలో ఒక మంచిగా చేయాలి అని చెప్పి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కూడా ఆలోచనతోని వారందరూ కూడా చెప్పడం జరిగింది. నేను మొన్న ఇక్కడికి వచ్చినప్పుడు కూడా సిద్దిపేట జిల్లాకు కూడా ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ వస్తే బాగుంటుందని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది. అంటే అన్ని రంగాలలో ప్రజలకు మేలు చేయాలి, వాళ్ళందరికీ కూడా ఏదైతే హామీలు ఇచ్చారో మొన్న ఎలక్షన్లో అది పూర్తిగా చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. మీరు చూసినారు మొన్న ఇందిరమ్మ ఇల్లులు కూడా 3500 ఇల్లు ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి ఇవ్వడం జరిగింది. ప్రొసీడింగ్స్ కూడా ఇచ్చారు. నేను ఇప్పుడే రివ్యూ మీటింగ్లో బడ్జెట్ పేపర్స్ చూసినప్పుడు దాంట్లో కూడా చాలామంది ప్రారంభం చేసినారు. నేను అధికారులకు ఇదే సూచన ఇస్తున్నాను, ఎక్కడైతే నిజంగా బీద ప్రజలు ఉన్నారో వారికి ఏదైతే ఇనిషియల్ అమౌంట్ కొంచెం ఆర్థికంగా మనము బ్యాంక్ లింకేజ్ అన్న ఏదో ఒక రూపంగా వారికి సాయం చేసి వీళ్ళందరూ కూడా పని స్టార్ట్ చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే బేస్మెంట్ వరకు వచ్చే కార్యక్రమం తీసుకోవాలి మనము. 1,00,000 రూపాయలు వారి అకౌంట్లో వస్తే వారు నెక్స్ట్ ఫేజ్ ఏదైతే ఉందో కాలమ్స్ వేయడానికి వారికి కూడా ఒక మంచి అవకాశం వస్తుంది. ఇల్లులో మీ అందరు తెలుసు, 1970లో ఇందిరాగాంధీ గారు ఆ రోజులలో బీద ప్రజలకు వారికి అసైన్డ్ భూములు ఇవ్వడము, వాళ్ళకు ఇల్లులు కట్టడము, ఆ రోజులలో ఇందిరమ్మ ఇల్లులు అన్నీ కూడా చాలా సక్సెస్ఫుల్గా చేశారు. 12 సంవత్సరాల క్రితము కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇందిరమ్మ ఇల్లులు అని చెప్పి ఆ రోజులలో ప్రజలకు ఇందిరమ్మ ఇల్లులు కట్టించినారు. మొన్న ఎలక్షన్లో వాగ్దానం ఉండే, మేము కూడా ఇల్లులు కట్టిస్తాం అందరికీ, మనం 10 సంవత్సరాలు చాలా చాలా గ్రామాలలో కూడా డబుల్ బెడ్రూమ్లు ఇల్లు వస్తాయని చెప్పి అనుకున్నారు. ఇది ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు, ఈ ఇందిరమ్మ ఇల్లులు ఎట్లా సక్సెస్ఫుల్గా చేయాలని. సో అందరికీ సూచన ఇస్తున్నాను, పార్టీ వైజ్ కాకుండా ప్రజలకు ఉపయోగపడేలాగా ఈ ఇందిరమ్మ ఇల్లులో ప్రజలకు ఉపయోగపడుతుంది. అందరు కూడా సహకరించి ఈ ఇందిరమ్మ ఇల్లులన్నీ కూడా తొందరగా కడితే బాగుంటుంది. ఇప్పుడే ఇంతకుముందు కూడా చాలామంది కోరినారు, సార్ వచ్చే సంవత్సరం ప్రొసీడింగ్స్ కూడా మాకు తొందరగా అలాట్ చేస్తే కొంచెం పనులు కూడా ప్రారంభమవుతుందని చెప్పి చాలామంది కోరడం జరిగింది. నేను కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, లేదు మా చాలా చోట్ల కూడా ఈ ఇందిరమ్మ ఇల్లులు ఇంకా ఎక్కువ పెంచితే బాగుంటుందని చెప్పి ముఖ్యమంత్రి గారిని కూడా కోరి, డెఫినెట్లీ ఈ ఇందిరమ్మ ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ ఏవైతే రాష్ట్ర ప్రభుత్వంలో ఉందో అది ముందుకు సాగాలని చెప్పి ముందుకు తీసుకువెళ్తామని చెప్పి మీ అందరికీ కూడా భరోసా ఇప్పిస్తున్నాము. అంతేకాక ఉండే వస్తే అరే 10 సంవత్సరాలు వెయిట్ చేసిండ్రే పాపము పోతుంది. రాజకీయం చేయకండి, రాజకీయం చేయకండి, మీరు రాజకీయం చేయకండి,
ఆగు బాబు, ఏ ఆగరా బాబాయ్, అల్లరి.
రాజకీయం చేయకండి. ప్రజలకు, బీద ప్రజలకు ఎవరికైతే పైకప్పు లేదో వాళ్ళందరికీ కూడా ఒక మంచి అవకాశం ఈ ఇందిరమ్మ ఇల్లు రావడం. అందరు కూడా కలిసి పాపం బీద ప్రజలకు ఇల్లు వస్తే చాలా మంచిది, అందరికీ మంచిది అది. సో మీరు రాజకీయం చేయకండి. ఇది రాష్ట్ర ప్రభుత్వము ఒక ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్గా తీసుకోవడం జరిగింది. నేను చాలా చోట్ల కూడా ఎవరైతే బేస్మెంట్ వర్క్ కట్టుకున్నారో వాళ్ళందరికీ 1,00,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో ఆల్రెడీ రావడం జరిగింది. సో ఇక్కడ సిద్దిపేటలో కూడా కలెక్టర్ గారికి ఇదే చెప్తున్నాను, దీంట్లో మీరు దృష్టి పెట్టండి. ఎందుకంటే నిన్న ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు సీఎంస్ కాన్ఫరెన్స్ అయినప్పుడు మీకు సాగునీటి గురించి, మంచినీటి గురించి ఇవన్నీ కూడా రివ్యూ చేయడం జరిగింది. ప్రత్యేకంగా యూరియా కూడా నేను ఈ రివ్యూ మీటింగ్ అజెండాలో కూడా చూడడం జరిగింది. ఎక్కడ కూడా యూరియా షార్టేజ్ లేదు. సో మీరందరూ కూడా ఈ లబ్ధిదారులకు అందరికీ కూడా ఇదే సూచన, లబ్ధిదారులందరూ కూడా ఒక సూచన. ఎందుకంటే ఈ స్కీమ్లో 600 స్క్వేర్ ఫీటే కట్టుకోవచ్చు. 600 స్క్వేర్ ఫీట్లు మీరు 10 స్క్వేర్ ఫీట్లు 20 స్క్వేర్ ఫీట్లు ఎక్కువ కట్టుకోవాలనుకుంటే కంప్యూటర్ యాక్సెప్ట్ చేయదు. కంప్యూటర్ యాక్సెప్ట్ చేయకుండా మన పైసలు రావు. మళ్ళీ మీరు వచ్చి లీడర్లకు వెనుకబడి సార్ ఎట్లనన్నా పైసలు ఇప్పి అంటే రావు పైసలు. నేను నిజంగా చెప్తున్నా, అందరికి కూడా, నాయకులకు చెప్తున్నా, లబ్ధిదారులకు చెప్తున్నా, పైసలు రావు. సో మీరు ఆ పరిధిలో ఏదైతే ఉందో 600 స్క్వేర్ ఫీట్ పరిధిలో ఉందో మీరు దాని ప్రకారంగా కట్టుకోండి, చాలా మంచిగా ఉంటుంది. సో మీకు ఈ రేషన్ కార్డ్స్ కార్యక్రమం మీరందరూ కూడా రావడం జరిగింది. ఈ రేషన్ కార్డ్స్ ద్వారా సుమారు తెలంగాణ వ్యాప్తంగా ఒక 20 లక్షల రేషన్ కార్డులు ఇవ్వడం కార్యక్రమం తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వము. మీకు అందరికీ కూడా ఈ రేషన్ కార్డులో ఈ కార్డు వచ్చిన తర్వాత ఈ కార్డులోనే రాష్ట్ర ప్రభుత్వం స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా దీంట్లో తెలుస్తుంది. మనం రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్లో ఎంత వాడుకున్నాము, 200 యూనిట్లు వచ్చినాయా లేదా, అన్ని రాష్ట్ర ప్రభుత్వ స్కీమ్స్ కూడా దీంట్లో ఇన్కార్పొరేట్ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వము ఒక ఆలోచనతోని కొంచెం సమయం ఎక్కువైనా కానీ ఈ రేషన్ కార్డ్స్ కూడా రావడం జరిగింది. అందరు కూడా ఈ రేషన్ కార్డ్ని మంచిగా వాడుకోవాలి. సన్న బియ్యము 3 నెలలకు కూడా మీ అందరికీ వచ్చేలాగా రాష్ట్ర ప్రభుత్వము ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడా 9,000 రూపాయలు ఖర్చు పెట్టుకొని మీ అందరికీ సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఈ కార్యక్రమం మొదలు పెట్టాలని చెప్పి చెప్తున్నాను.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.